నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ చెప్పే విషయం గురించి కొందరు అడిగారు, ఆ విషయం మీదనే ఈ వీడియో ఉంటుంది. అదేంటంటే, ఏవో మాకు ప్రయోగాలు జరిగాయండి, కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది, ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను అనారోగ్యంగాను అసలు మేము చెప్పుకోలేకపోతున్నామండి, ఏది చేసినా కానీ మాకు కలిసి రావడం లేదు, మాకేదో ప్రయోగం జరిగిపోయింది, మమ్మల్ని ఎవరో ఇబ్బంది పడుతున్నారని ఇలా అడిగారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ప్రతి దానికి కూడా చేతబడి, చిల్లంగి, బ్లాక్ మ్యాజిక్, దుష్టశక్తుల ప్రయోగం అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. దానిలో 99% మాత్రం జరిగేవి కావండి. ఇక్కడ ఏంటంటే కనుదిష్టి, జనఘోష, నరఘోష ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా సమస్యలు వస్తాయి. జాతకంలో రాహువు, కేతువు, శని ప్రభావాల వల్ల మనం కొన్ని సందర్భాల్లో ఏ పని చేసినా కానీ కలిసి రాదు. అలానే ప్రతి వారితోనూ గొడవ పెట్టుకుంటాం. కొంతమందికి మిమ్మల్ని చూడగానే ఇతను వచ్చాడు ఏంటండి అనిపిస్తుంది. దాన్ని మనం ఒక న్యారో మైండ్గా చూసే పరిస్థితికి వచ్చేస్తాం. దానికి కారణం గ్రహస్థితి అలా ఉన్నప్పుడు. మూడవది ఏంటంటే పూర్వకర్మలు, అంతకుముందు మనం చేసిన కర్మల వల్ల, పితృశాపాల వల్ల, ఇంకా తల్లిదండ్రుల శాపాలు, గత జన్మలో ఉన్న శాపాలు, జంతు శాపాలు, ప్రాకృతికమైన శాపాలు ఇలా ఉంటాయి. వాటిని మనం జన్మ జన్మాంతరాల వరకు తెచ్చుకుంటూ ఉంటాం. ఆ సమయాల్లో మనం పెద్దగా విషయాలు అయితే పట్టించుకోం, కానీ అవి మనల్ని ఇంత ఇదిగా ప్రభావం చూపిస్తాయని కూడా మనం అనుకోం. ఎప్పుడైనా సరే శాపాల వల్ల అలానే పూర్వకర్మల్లో చేసుకున్న పుణ్యఫలం అనేది సరిగ్గా లేనప్పుడు ధనం అనేది రాదు. ఎవరు అయితే చేశారని భ్రమలో ఉంటాం. అలాంటి భయాల నుంచి బయటపడటానికి ఈ రోజున ఒక 3 తేలికైన పరిహారాలు చెప్తాను. ఎలాంటి నియమ నిబంధనలు లేని పరిహారాలండి ఇవి, తాంత్రిక పరిహారాలు. కొన్ని పరిహారాల్లో నియమ నిబంధనలు ఉంటాయి, వాటిని పాటించాలి. కానీ పరిహారాలకి ఎలాంటి నియమ నిబంధనలు లేవు, ఎవరైనా చేయొచ్చు. మతము, జాతి, కులము ఇలాంటిది ఏదీ లేదు, చక్కగా చేయొచ్చు. కొన్ని అనుమానాల వల్ల కూడా జీవితంలో లేనిపోని సమస్యలు తెచ్చుకుంటాం. బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి ఉన్నాయని మీకు అనుమానం ఉన్నా కానీ పరిహారాలు చేసుకోవచ్చు. కారణం ఏంటంటే నిజంగా తాంత్రిక ప్రయోగం జరిగిందన్నప్పుడు మనుషుల యొక్క తీరుతెన్నులు డిఫరెంట్గా ఉంటాయి. ఆ వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళకి ఆకలి ఉండదు, అన్నం తినాలనిపించదు, అన్నాన్ని ద్వేషిస్తారు, మొహం మీద బొబ్బలు వచ్చేస్తాయి, ఒక రకంగా చెప్పాలంటే పుండులాగా మొహం మీద వస్తాయి. అలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మీరు అనుకోవాలి నిజంగా జరిగిందని. ఇక నిద్ర ఉండదు, సంపాదన మీద వ్యామోహం ఉండదు, ఎప్పుడు ఏదో ఒక భయంకరమైన ఆలోచనలతో ఉంటారు. ఇలా నిజంగా జరిగితే ఉంటారు. అలా కాకుండా చిన్న చిన్న విషయాల కంటే ఇంట్లో జ్వరాలు రావడము, ఆర్థికంగాను మన కుటుంబ పరంగాను గొడవలు అవ్వడము, సమస్యలు రావడము, మనసులో ఏదో తెలియని భయము, అశాంతి, నీరసంగా అనిపించడము, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ అంటాడు మీకు ఎలాంటిది ఏదీ లేదని అంటాడు. అంటే ఇదంతా మన గ్రహస్థితి యొక్క అలానే కనుదృష్టి, నరఘోష వల్ల జరిగే పరిణామాలు. వీటిని మీరు పెద్దగా చూడకండి. కేవలం నరఘోష, నరదృష్టి, జనఘోష భయాలను తొలగించుకోవడానికి ఈ పరిహారం.
ఎలా చేయాలనేది ఇక్కడ చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఇప్పుడు ఏదైతే సమస్యల గురించి చెప్పానో ఆ సమస్యలు మీకున్నా లేకున్నా ఉండేవారికి చేరేలా ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఉపయోగపడే వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు మోటివేటెడ్ ఇచ్చిన వారు అవుతారు. ఇంకా మరెన్నో సమస్యల గురించి మన ఛానల్లో చాలా పరిహారాలు ఉన్నాయి. ఒక సమస్య మీదనే ఎన్నో ఉన్నాయండి. మీ సమస్యల నుంచి బయటపడాలనుకునేవారు మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలను తెలుసుకోదలుచుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. సరేనండి, ఇక పరిహారం మటుకు వెళ్దాము. ఈ పరిహారానికి కావాల్సినది ఒకే ఒక్క వెల్లుల్లి రెప్ప అవసరం ఉంటుంది. అలానే ఒక నిమ్మకాయ తీసుకోండి. ఇంకాను లవంగాలు కావాలి. దీన్ని పగలైనా రాత్రైనా ఎప్పుడైనా చేయొచ్చు, నియమాలైతే లేవు. రాత్రి పడుకునే ముందు మీరు ఏం చేస్తారంటే ఒక వెల్లుల్లి రెప్ప తీసుకోండి. దీన్ని మీ తల చుట్టూతా ఒక 7 సార్లు తిప్పుకోవాలి. ఇక్కడ జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను చూడండి. మీ తల చుట్టూతా ఇలా యాంటీ క్లాక్ వైజ్గా ఎడమ నుంచి కుడివైపుగా ఈ విధంగా ఎవరికి వారిగా తిప్పుకోవాలి. చెప్పినట్లుగా మీ పిల్లల ఇబ్బందుల్లో కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మీరు చేయొచ్చు. ఈ విధంగా మీరు తిప్పుకున్న తర్వాత మీ యొక్క దిండు గలేబా ఉంటుంది కదండి, దాంట్లో పెట్టేయండి దీన్ని. తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత దాన్ని తీసి డస్ట్బిన్లో పారేయండి. ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తూ ఉండండి. విచిత్రంగా అనిపిస్తుంది కానీ చాలా అద్భుతమైన మార్పు అయితే ఉంటుంది. ఈ వెల్లుల్లి రెబ్బని తల కింద పెట్టుకున్న తర్వాత రాత్రి మీరు 10 గంటలకు పెట్టుకున్నారు, ఉదయం 6 గంటలకు నిద్ర లేచారు. ఈ లోపుగా వెల్లుల్లి బాగా పాడైపోయింది అనుకోండి, మీ మీద నిజంగానే ప్రయోగం జరిగిందని అర్థం. పాడైపోవడం అంటే బాగా చీకిపోవడము, బాగా నలిగిపోవడం కాదు. పాడైపోవడం అంటే ఇది బాగా దగ్గరగా అయిపోవడం అన్నమాట. అలా జరిగిందా మీ మీద ప్రయోగం జరిగినట్లే. మీరు రోజు పెట్టుకోవడం వల్ల సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేస్తూ ఉండండి. ఇక రెండవది చెప్తాను. ఇక్కడ ఒక నిమ్మకాయ తీసుకోండి. దాన్ని మీరు 4 భాగాలుగా ఈ విధంగా కట్ చేయండి. పూర్తిగా కాకుండా ఈ విధంగా అడ్డంగా కోసి 4 భాగాలు చేయాలి. ఇలా 4 భాగాలుగా కట్ చేసిన తర్వాత ఒక్కొక్క చెక్కకి, ఈ 4 భాగాలకి ఒక్కొక్క చెక్కకి ఒక 2 లవంగాల్ని గుచ్చండి. ఇదిగోండి, ఈ దెబ్బకి ఒక 2 లవంగాలు, తర్వాత ఈ భాగానికి ఒక 2 లవంగాలు. ఇలా 4 బద్దలకి 4 2 8 అవుతాయి. ఇక ఈ మధ్యలో ఒక లవంగాన్ని ఇలా పెట్టండి. ఇలా అన్నిటికీ గుచ్చాలి. తర్వాత ఇక దీన్ని ఈ విధంగా పట్టుకుని మీ తల చుట్టూతా ఒక 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఈ నిమ్మకాయని మీ ఇంటి బయటకు తీసుకువెళ్ళి కర్ర ముక్కలతో కానీ అలాంటివి ఉంటాయి కదండి, ముక్కలు కర్రలు అలాంటివి ఉంటాయి కదా, దాని మీద వేసి కాల్చేయండి. లేదంటే కర్పూరం కాస్త బాగా పెట్టేసి ఈ నిమ్మకాయని పెట్టేసేసి కాల్చేయండి. అవకాశం ఉంటే కర్రలు, చెక్క ముక్కలు ఇలాంటివి పెట్టేసి కాల్చేసేయండి ఆ నిమ్మకాయని. లేదంటే కర్పూరంతో కాల్చొచ్చండి. ఎంత కాలుతుందో అంత కాలేలా చేయండి. పూర్తిగా కానీ కొంత భాగమే కానీ కాలిందనుకోండి పర్వాలేదండి.
దాన్ని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసేయండి, లేదంటే ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. ఈ పరిహారాన్ని రాత్రి ఎప్పుడైనా సరే చేయొచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే లాభం ఏంటంటే, మీ జాతకంలో రాహుకేతు ప్రభావము, శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మీరు ఏ పని చేసినా కలిసి రాదు. మానసికంగా మీ అంతటికి మీరే ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. ఏదో జరిగిందని విపరీతమైన భయము, అలానే అసూయ ఇలాంటివన్నీ కూడా కలుగుతాయి. వాటి నుంచి బయటపడడానికి ఈ పరిహారం. ఒకవేళ మీ మీద నిజంగానే తంత్రమంత్ర ప్రయోగం జరిగితే ఆ ప్రయోగ బాధ నుంచి కూడా మీరు బయటపడతారు. దీన్ని ఎవరైనా చేయొచ్చు, ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. అమ్మవారి అనుగ్రహం వల్ల మీరు తొందరగా బయటపడతారు. అలానే మరొకటి చెప్తానండి ఇక్కడ పరిహారం. మీకు ఏది వీలైతే దాన్ని చేయండి. ఇక్కడ పరిహారం విషయంలో పిల్లలు ఎక్కువగా ప్రతిదానికి చిరాకు పడుతూ ఉంటారు. ఒకదాని తర్వాత ఒకటి అనారోగ్య సమస్యలు రావడము, అన్నం తినకపోవడము, ఎక్కువగా ఏడుస్తూ ఉండడము, చీటికి మాటికి సంబంధం లేని విషయాలకి కంప్లైంట్ చెప్పడము, అలానే వాళ్ళు దెబ్బలు తగిలించుకోవడము, ఇలాంటివి ఏంటంటే గ్రహస్థితి బాగోలేనప్పుడు, దిష్టి దోషం తగిలినప్పుడు ఇలాంటివి అనర్థాలు జరుగుతూ ఉంటాయి. పెద్ద పిల్లలకైనా సరే ప్రతిరోజు కొంచెం ఉప్పు కలుతూను మిరపకాయలతో దిష్టి తీసే విధానాన్ని కూడా నేను చాలా వీడియోలో కూడా చెప్పానండి. ఆ విధంగా చేయండి. ఏదైతే ప్రాకృతికమైన నెగిటివ్ ఫోర్స్ ఉంటుందో అదే తగ్గిపోతుంది. మన ఆలోచన విధానం కూడా మారిపోతుంది. దానివల్ల మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ వెల్లుల్లి కూడా అలానే ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లికి నల్ల దారాన్ని కట్టాలి. ఈ విధంగా వెల్లుల్లిపాయ తీసుకున్నారు కదండి, దానికి ఈ నల్ల దారాన్ని గట్టిగా కట్టాలన్నమాట. నేను ఆల్రెడీ ఇక్కడ కట్టి ఉంచాను చూడండి. దీన్ని గుచ్చకూడదండి, ఈ విధంగా కట్టి పెట్టాలన్నమాట. మధ్యలో ఈ విధంగా కట్టాలి. దీన్ని మీ పిల్లల మెడలో మాలగా వేయాలి. పిల్లల మెడలో కానీ ఎవరికైనా సరే, మగవారికైనా సరే 3 రోజుల పాటు మెడలో ఉంచుకోవాలి మీరు. అలా మెడలో ఉంచుకున్న తర్వాత దీన్ని 4వ రోజున తీసేసి డస్ట్బిన్లో వేసేయాలి. మీరు స్నానం చేస్తున్నప్పుడు కూడా మెడలో ఉంచుకోవచ్చు, ఏం కాదండి. అది నలుపు దారంతోనే కట్టాలన్నమాట దాన్ని. అలా 3 రోజుల పాటు ఉంచుకున్న తర్వాత 4వ రోజు తీసి డస్ట్బిన్లో వేసేయండి. ఇలా మీరు వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా సమస్య ఉంటే 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి చేస్తూ ఉండండి. పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే చేసుకోవచ్చు. ఇది మాత్రం మెడలో మాత్రమే ఉండాలండి. ప్రాకృతికమైన శక్తి మనకు సహాయం చేయాలంటే ఈ విధంగా చేయాలి. పదార్థము ఈ దారం ఏదైతే ఉందో ఆ సమస్య నుంచి బయటపడడానికి ఇది సహాయం చేస్తుంది. పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తే ఫలితం వస్తుందండి. చెప్పిన వాటిలో నుంచి మీకున్న సమస్యను బట్టి మీరు ఏ పరిహారం చేస్తారనేది చెప్పండి. అన్నీ మంచి ఫలితాలు ఇచ్చేటివేనండి. ఇప్పుడు చెప్పిన పరిహారాలు తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.